నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మాటకి చాలా బలం ఉంటుంది తెలుసా? ఒక పాత ఇది ఉంది, every letter has its own strength. ప్రతి అక్షరానికి, ప్రతి పదానికి, ప్రతి వాక్యానికి ఒక బలం ఉంటుంది. అది వాడే సందర్భం, వాడే మనిషి, వాడే టోన్ అంటే టెనర్, వీటి మీద డిపెండ్ అయి ఉంటుంది. చాలా సందర్భాల్లో అంటే ఏదైనా కొంచెం కష్టతరమైన పని, ఇబ్బందికరమైన పని చేయాలనుకోండి, చాలామంది వాడే పదం ఏమిటంటే అది అసాధ్యం. చిరంజీవి కూడా ఏదో సినిమాలో చెప్తాడు డైలాగ్, ఇంపాసిబుల్, అసాధ్యం అనే పదం నా డిక్షనరీలో లేదు. వాస్తవానికి దాని వెనకాల చాలా పెద్ద అర్థం ఉంది. ఒక్కసారి ఆలోచించి చూడండి. మీరు ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు మీకు కనుక అంటే the moment you thought of impossible, ఇది సాధ్యం కాదు అనగానే జరిగే పెద్ద అనర్థం ఏమిటో తెలుసా? మీకు ఆ పని చేయడానికి ఏమన్నా మార్గాలు మిగిలి ఉంటే, అంటే సాధారణంగా ఏ పని చేయడానికి ఏవో మార్గం ఉంటుంది. ఆ మార్గం ఆ క్షణం మనకి అందుబాటులో లేకపోవచ్చు, మనకి అర్థం కాకపోవచ్చు, మన దృష్టిలో లేకపోవచ్చు. అలా అని అది లేదని కాదు, మన దృష్టికి రాలేదనేది అర్థం. ఇంపాసిబుల్ అన్న ఆలోచన ఆర్ ఆ పదం ఉచ్చారణ జరిగిన మరుక్షణం జరిగేది ఏంటంటే మీ ఆలోచన ధోరణి బ్లాక్ అయిపోతుంది కంప్లీట్గా. You never think beyond that. ఎందుకంటే మీరు already you came to decision, ఏమని? ఇది అసాధ్యము, ఇది మన వల్ల కాదు, ఇది చేయలేము అని. ఇది చెయ్యలేము అని the moment you spoke for yourself or somebody spoke to you and you are impressed with that. మీకు ఎవరో చెప్పారు, అయితే మీ బాస్ చెప్పుండొచ్చు, మీ ఇంట్లో వాళ్ళు చెప్పుండొచ్చు, మీ అబ్బాయి చెప్పుండొచ్చు, మీ భార్య ఎవరైనా చెప్పుకోవచ్చు, who ever it is, అని మీ క్లాస్లో టీచర్ చెప్పుండొచ్చు, ఆర్ మిమ్మల్ని గైడ్ చేసే మనిషి చెప్పుండొచ్చు, those whom you feel he is a guide to you, he is a mentor for you, ఆయన కూడా చెప్పుండొచ్చు ఇది అసాధ్యము అని. ఆ మాట చెప్పిన వెంటనే జరిగేది ఏమిటంటే మనం వెంటనే ఆలోచనని బ్లాక్ చేసేస్తున్నాం కంప్లీట్గా. కానీ అంటే ఎస్ పాసిబుల్ అనక ఓకే, ఇప్పుడు ఇది సాధ్యం కాదు అంటే ఎందుకు సాధ్యం కాదు? Because at that particular time there are various hurdles which you have to come out. Robert Schuller అని ఒక American Ishwar, he is a priest, this cathedral church అని దాన్ని కట్టాడు. అతను ఒక పుస్తకంలో చెప్తాడు. ఆ పుస్తకం చాలా బాగుంటుంది. ఆ పుస్తకం పేరు ఏమిటంటే tough times never last but tough people do అనే పుస్తకం. ఆ పుస్తకంలో ఒకసారి చెప్తాడు ఏమిటంటే, మీరు అసాధ్యము అని కనుక అనుకుంటే అసలు అది సాధ్యాసాధ్యాలు అయ్యే ఆలోచనే చేయరు. సాధ్యం అనుకుంటే ఎలా సాధ్యమో ఆలోచన చేస్తాం అని చెప్పి చెప్తారు. When he was in China for a visit, it's long back, maybe around 40-50 years ago, చైనాకి వెళ్తాడు. అక్కడ హున్ డైనస్టీ వాడు, హున్ డైనస్టీ రాజులు ఒకసారి ఇప్పుడు గుర్రం మీద ఉన్న ఒక బొమ్మ, it's very impressive. అటువంటి ప్రతిమ తీసుకెళ్ళి దాని చర్చిలో పెట్టాలని ఆయన కోరిక. ఆయన వాళ్ళని అడుగుతాడు, నాకు ఈ ప్రతిమ 4 అడుగులు ఎత్తులో కావాలి, it's bronze. అంటే వాళ్ళు చెప్పిన ఫస్ట్ పదం ఏమిటంటే ఇది సాధ్యం కాదు. సరే, ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా the highest authority దగ్గరికి వెళ్తారు. అడిగినప్పుడు వాళ్ళు కూడా ముందు అదే మాట చెప్తారు. ఆ మాట చెప్పగానే అతను ఫస్ట్ అడిగిన దీని ఏమిటంటే, ఏమిటి కారణం, మీరు అసాధ్యం ఉంటున్నారు కదా, రైట్, మీ లెక్కలో అసాధ్యాన్ని ప్రస్తుతానికి తాత్కాలికంగా యాక్సెప్ట్ చేద్దాం, ఏమిటి కారణం, దేనికి పర్మిషన్స్ కావాలి, ఓకే పర్మిషన్ తెచ్చుకుంటే అవుతుందా, దీనికి రాష్ట్ర అంటే I mean government నుంచి దానిని తయారు చేసే వ్యక్తికి ఒక ఆర్డర్ పంపి అతను చేసి చేయించాలి. సెకండ్, ఓకే అది కూడా చేయిస్తాము, అప్పుడు అవుతుందా, ఇది తయారు చేయడానికి కనీసం 2 ఏళ్ళు పడుతుంది, ఓకే రైట్ 2 ఏళ్ళు కూడా ఆగుతాను, అవుతుందా, దీనికి దాదాపు నాకు ఒక 8 నుంచి 10 సంవత్సరాలు వచ్చే ఆదాయం ఎంత ఉంటుందో అంత ఖర్చు అవుతుంది, రైట్. మీరు 4 కండిషన్స్ చెప్పారు కదా, మొదటి కండిషన్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ కావాలి, ఓకే పర్మిషన్ తెచ్చుకుంటాము మీ నేచర్ తయారు చేయడానికి, రైట్. 2, గవర్నమెంట్ దీన్ని తయారు చేసే ఆర్టిక్రాఫ్ట్ పర్సన్కి దాన్ని డైరెక్ట్ చేసి తయారు చేయించాలి, రైట్, దానికి కూడా నేను రెడీ. 3, ఇది తయారు కావడానికి దాదాపు 2 సంవత్సరాలు పడుతుంది, వెయిట్ చేయగలుగుతారా? ఎస్. దీనికి దాదాపు ఓకే ఒక $200, $100, వాటి రొటీస్ $2000, వాటి రొటీస్ అంత ఖర్చు అవుతుంది, మీరు దాన్ని భరిస్తారు, రైట్. ఈ 4 భరిస్తే ఇది సాధ్యమని చెప్తారు. అంటే అసాధ్యము అని కొద్ది ముందు చెప్పిన పదానికి, సాధ్యము అని కొద్ది తర్వాత చెప్పిన పదానికి తేడా ఏముందో చూడండి. అది అసాధ్యం కాదు. అసాధ్యం అని ఎందుకన్నారంటే ఇన్ని కండిషన్స్ ఉన్నాయి, 1 2 3 4 ఇన్ని కండిషన్స్ ఉన్నాయి. ఈ 4 కండిషన్స్ ఫుల్ఫిల్ చేయడం it's almost Herculean task కనుక కాదు అని అడుగుతుంది. But if you have patience, if you have money, if you have The required influence to meet with officials and convince them. ఈ నాలుగు మీరు చేయగలిగితే అది వస్తుంది అన్నాడు. 4 ఏళ్ల తర్వాత ఆ bronze statue with a soldier run, I mean, on a horse వచ్చింది అక్కడికి. ఇది ఎందుకు చెప్తున్నానంటే, అసాధ్యము అని the moment we thought, మనం వేరే ఆలోచన చేయడం మానేస్తాం. అది ఎలా సాధ్యం అవుతుందో అన్న దృష్టి కూడా పెట్టము. కనుక మీకు ఎప్పుడైనా ఏదన్నా అసాధ్యం అనిపిస్తే ఒక క్షణ విరామం ఉండే ఆలోచనకి. మీకు బాగా మాట్లాడే ఆప్తమిత్రులు, సన్నిహితులు ఎవరైతే వాళ్ళు, who ever it is, ఒక్కొక్కరికి ఒక్కొక్కళ్ళు వాళ్ళతో ఈ విషయం డిస్కస్ చేయండి. అంటే ఇది అసాధ్యము అన్నవాడి మాటలోనే మాట కలిపేవాడు కాదు, ఇది ఎలా సాధ్యమో మీకు చెప్పేవాడు దొరుకుతాడు, ఎందుకు సాధ్యమో చెప్పేవాడు దొరుకుతాడు, ఇది సాధ్యం చేసుకోవడానికి ఉన్న అడ్డంకులు ఏవో చెప్పేవాడు దొరుకుతాడు. ఈ మూడు కూడా ఒకళ్ళు ఒక రకం ఎందుకు సాధ్యమో చెప్తారు, ఇంకొకళ్ళు ఎలా సాధ్యమో చెప్తారు, ఇంకొకళ్ళు దీంట్లో ఉన్న అడ్డంకులు ఏవో చెప్తారు. ఈ మూడు దాటేస్తే you have crossed impossibility become possible. So there is always a possibility for many things. Do it. Think about possibility instead of impossibility.